ప్రజలందరూ సంతోషంగా సుభిక్షంగా ఉన్నారని చెబితే గుర్తొచ్చేది రామరాజ్యం. శ్రీరాముడు తండ్రికి చెడ్డపేరు రాకుండా ఉంటూ మాటకు కట్టుబడి గొప్ప కొడుకుగా కీర్తింపబడ్డాడు. నేడు జగన్మోహనుడు తన తండ్రిపై నమ్మకం ఉంచిన AndhraPradesh రాష్ట్ర ప్రజా కుటుంబం కోసం రాముడిలా నిలబడ్డాడు. దైవిక శక్తులతో దుష్ట సంహారం చేసిన చారిత్రక పురుషుడు శ్రీరాముడైతే, ప్రజలను నమ్మించి మోసం చేసిన నాటి దుష్టపాలనను పాదయాత్రతో అంతం చేసిన ప్రజానాయకుడు జగన్మోహనుడు. శ్రీరాముడి రాజ్యంలో విరివిగా వర్షాలు పడి పాడి పంటలు సమృద్ధిగా ఉంటే, నేటి మన జగన్మోహనుడి పాలనలో సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు, పశుపక్షాదులు, పిల్లా జల్లా రైతన్నలు ఆనందంగా ఉంటున్నారు. రాజకీయాల్లో నలభై ఏళ్ల అనుభవం, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేశానని ఊదరగొట్టుకునే చంద్రబాబుకి నోటికేదొస్తే అది మాట్లాడటం, చిన్నవాళ్లను చులకనగా మాట్లాడటం చంద్రబాబు సొంతం. చరిత్రలో చంద్రబాబులా విర్రవీగిన అనేక మంది అహంకారులు కాలగర్భంలో కలిసిపోయిన సందర్భాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా చెక్కు చెదరని సహనశీలత, పేద కుటుంబాలను ఆర్థికంగా పైకి తీసుకురావాలన్న రాజన్న ఆశయాలను సాధించేలా నాటి రాముడి పాలనను తలపించి నేడు జగన్మోహనుడి పరిపాలన. నాటి రాముని పాలనలో అందరి మాటల్లో రాముడు, అందరి హృదయాల్లో రాముడు కొలువై ఉంటే, నేడు పేదవాడి గుండె చప్పుడులు, విద్యార్థుల భవిష్యత్తులు, అక్కచెల్లెమ్మల ఆర్థిక స్వాతంత్రంలో రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి నీడగా నిలిచాడు జగన్మోహనుడు.